గాయత్రీదేవి అంటే ఎవరు? ఈ సందేహమే ఒకసారి వశిష్ఠ మహర్షికి వచ్చింది. వెంటనే విధాత వద్దకు వెళ్ళి గాయత్రీ తత్వాన్ని తెలియజేయమని కోరగా, ఎవరి నామస్మరణ చేత చైతన్య శక్తి ఉత్పన్నమవుతుందో దానినే జ్ఞానము లేక వేదముగా చెప్పుకోవచ్చు. దీనినే గాయత్రి మంత్రంతో వ్యవహరిస్తారు. గాయత్రి మంత్రం నుండి అగ్ని, అగ్ని నుండి వాయువు, వాయువు నుండి ఓంకారం, ఓంకారంతో హృతి, హృతితో వ్యాహృతి, వ్యాహృతితో గాయత్రి, గాయత్రితో సావిత్రి, సావిత్రితో వేదాలు, వేదాలలో సమస్త క్రియలు పరివర్తమవుతాయి అని బ్రహ్మ తెలియజేశారు. శ్రీ గాయత్రి అమ్మవారి మహత్యం. వాల్మీకి మహర్షి రచించిన రామాయణానికి మూలాధారం గాయత్రి మంత్రమే. గాయత్రి మహామంత్రానికి వ్యాఖ్యాన రూపంలో ఈ మహాకావ్య రచన జరిగిందని గాయత్రీదేవిని వేదాలకు తల్లి అని కూడా అంటారు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇదే గాయత్రీదేవి మూల మంత్రం. త్రికాలాలు అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. ఎవరైతే ఈ త్రికాలాలు కూడా గాయత్రీ మంత్రాన్ని పఠిస్తారో వాళ్ళకి సత్ఫలితాలు కలుగుతాయి. ఆరోగ్యం, సంకల్ప బలం, ఏకాగ్రత ఉండడానికి ఈ మంత్రం చక్కగా ఉపయోగపడుతుంది. మన హిందూ ధర్మశాస్త్రాల్లో ఆత్మశక్తిని ప్రసాదించే మంత్రాలు ఎన్నో ఉన్నప్పటికీ వాటన్నింటిలో గాయత్రీ మంత్రం సర్వశ్రేష్టమైనది. 4 వేదాలలో కూడా గాయత్రీ మంత్రానికి సమానమైనది ఏదీ లేదని విశ్వామిత్ర మహర్షి చెబుతారు. ప్రతి ఒక్కరూ కూడా గాయత్రి మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపిస్తే ఖచ్చితంగా వారికి సత్ఫలితాలు కలుగుతాయి. ఇంకా బ్రాహ్మీ ముహూర్త కాలం అంటే సూర్యోదయానికి ముందు ఉదయం 3:30 గంటల నుండి 5:30 గంటల మధ్య కాలంలో ప్రకృతిలో చేతనా శక్తి పరుచుకుంటున్న వేళ ఈ గాయత్రి మంత్రాన్ని పఠిస్తే అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. గాయత్రి మంత్రం అన్ని మంత్రాలలోకెల్లా సర్వశ్రేష్టమైనది. తల్లిని మించిన దైవం లేదు, గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం లేదు. మన ప్రాణాన్ని రక్షించేది గాయత్రి మంత్రం. శ్రీ గాయత్రి మంత్రంలోని 24 అక్షరాలు 24 దైవిక శక్తులకు ప్రతీకలు. గాయత్రి మంత్రాన్ని అనన్య భక్తితో పఠించే వారికి ఈ 24 దేవతా శక్తులు సర్వవేళలా కాపాడుతాయి. ఇప్పుడు గాయత్రి మంత్రంలో నిక్షిప్తమై ఉన్న 24 దేవతా శక్తుల గురించి చూద్దాం. మొదటిది వినాయకుడు, సఫలత్వ శక్తికి అధిపతి. విఘ్ననాయకుడైన వినాయకుడు బుద్ధిని జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. రెండవది నృసింహస్వామి, పరాక్రమ శక్తికి అధిపతి. పురుషార్థ పరాక్రమ వీరత్వ విజయాలను ప్రసాదించేది ఈయనే.
మూడవది విష్ణుమూర్తి, పాలనా శక్తికి అధిష్టాత. విష్ణుమూర్తి సర్వజీవరక్షకుడు. నాలుగవది ఈశ్వరుడు, సకల జీవులకు ఆత్మపరాయణత్వాన్ని, సర్వవిధ కళ్యాణ శక్తులను ప్రసాదించే దయామయుడు. ఐదవది శ్రీకృష్ణుడు, యోగశక్తికి అధిష్టాత అయిన కృష్ణ భగవానుడు ప్రాణులకు కర్మయోగ ఆత్మనిష్టలను, వైరాగ్య, జ్ఞాన, సౌందర్యాదులను ప్రసాదిస్తాడు. ఆరవది రాధాదేవి, ఈమె ప్రేమశక్తికి అధిష్టాత్రి. భక్తులకు నిజమైన ప్రేమ భావాన్ని కలుగజేసి అసూయ ద్వేష భావాలను దూరం చేస్తుంది. ఏడవది లక్ష్మీదేవి, ధన వైభవ శక్తులకు అధినేత్రి. సకల లోకానికి ఐశ్వర్యం, సంపద, పదవి, వైభవం, ధనం, యశస్సులను పుష్కలంగా అందిస్తుంది. ఎనిమిదవది అగ్నిదేవుడు, తేజోశక్తికి అధినేత అయిన ఈయన ప్రకాశం, శక్తి, తేజస్సు, శక్తి సామర్థ్యాలను ప్రసాదిస్తాడు. తొమ్మిదవది మహేంద్రుడు, రక్షాశక్తికి అధిష్టాత. అనారోగ్యాలు, శత్రుభయాలు, భూత ప్రేతాదుల నుండి రక్షిస్తాడు. పదవది సరస్వతీదేవి, విద్యాప్రదాత, జ్ఞానాన్ని, వివేకాన్ని, బుద్ధిని ప్రసాదిస్తుంది. 11వది దుర్గాదేవి, దమన శక్తికి అధిష్టాత్రి. అన్ని బాధలను తొలగించి శత్రువుల బారి నుండి కాపాడుతూ సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. 12వది ఆంజనేయుడు, నిష్ఠాశక్తికి ఉపకారి హనుమంతుడు. తన భక్తులకు భక్తి, నిష్ఠ, కర్తవ్య పరాయణతత్వం, బ్రహ్మచర్య, పాలనాశక్తి ప్రసాదిస్తాడు. 13వది భూదేవి, ధారణాశక్తికి అధినేత్రి. సకల ప్రాణికోటికి క్షమాశీల తత్వాన్ని, ధైర్యాన్ని, దృఢత్వాన్ని, నిరంతరత్వాన్ని ప్రసాదిస్తుంది. 14వది సూర్య భగవానుడు, ప్రాణశక్తికి అధిపతి. ఆరోగ్యాన్ని, సుదీర్ఘ జీవనాన్ని, ప్రాణశక్తికి వికాసాన్ని, తేజస్సును ప్రసాదిస్తాడు. 15వది శ్రీరాముడు, ధర్మం, శీలం, సౌమ్యత, మైత్రి, ధీరత్వం లాంటి గుణాలకు ప్రతీక. ఈయన మర్యాదాశక్తికి అధిష్టాత. 16వది సీతాదేవి, తపశ్శక్తి అధిష్టాత్రి. అనన్య భావాలతో భక్తులను తపోనిష్ఠులుగా తయారు చేసి ఆధ్యాత్మికోన్నత మార్గానికి ప్రేరేపించేదీమె. 17వది చంద్రుడు, శాంతి శక్తికి అధిష్టాత. చింత, శోకం, క్రోధం, మోహం, లోభం వంటి మానసిక వికారాలను అణిచివేసి శాంతిని ప్రసాదిస్తాడు. 18వది యముడు, కాలశక్త్యాధిష్టాత. మృత్యువునకు భయపడకుండా సకల జనులను సమాయత్తం చేసేవాడు. 19వది బ్రహ్మ, సకల సృష్టికి అధిష్టాత.
20వది వరుణుడు, భావుకత్వాన్ని, కోమలత్వాన్ని, దయాళుత్వాన్ని, ప్రసన్నతను, ఆనందాన్ని అందిస్తాడు. 21వది నారాయణుడు, ఆదర్శ శక్తికి అధిష్టాత, నిర్మలత్వాన్ని ప్రసాదిస్తాడు. 22వది హయగ్రీవుడు, సాహస శక్తికి అధిష్టాత, ఉత్సాహాన్ని, సాహసాన్ని ప్రసాదిస్తాడు. 23వది హంసాదేవత, వివేక శక్తికి అధిష్టాత్రి. హంస క్షీర నీర వివేక జగత్ ప్రసిద్ధమైనది. 24 తులసీమాత, సేవాశక్తికి అధిష్టాత్రి, ఆత్మశాంతి, దుఃఖ నివారణ వంటి ఫలాలను ప్రసాదిస్తుంది.